S V B C chairman Prudhvi Raj గత వారం రోజులుగా కాంట్రవర్సీ చేస్తూ వార్తల్లో నిలుస్తూనే ఉన్నాడు. మొన్నటికి మొన్న అమరావతి రైతులను, ఆడపడుచులను అగౌరవపరుస్తూ పెయిడ్ ఆర్టిస్ట్ అని అవహేళన చేసి మాట్లాడి చెప్పు దెబ్బలు తిన్నాడు. ఈరోజు ఏకంగా ఎస్వీబీసీ మహిళా ఉద్యోగితో రాసలీలలు చేస్తూ అడ్డంగా బుక్ అయ్యాడు. అన్నమయ్యలా బిల్డప్ ఇచ్చిన పృథ్వీరాజ్ నేటితో కామాంధుడిగా బయటపడ్డాడు. ఆ మహిళా ఉద్యోగితో చాలా అసభ్యంగా మాట్లాడుతూ, నీ రూమ్లోకి రావాలనుకున్నా, వెనక నుండి గట్టిగా పట్టుకోవాలనిపించింది, నా గుండెల్లో నువ్వున్నావు, ఇంకా చాలా అసభ్యకరంగా మాట్లాడి వివాదాస్పదంలో చిక్కుకున్నాడు. దీనిపై యావత్ ప్రజానికం భగ్గుమంది. గౌరవ ప్రధానమైన టీటీడీ ఎస్వీబీసీ చైర్మన్గా ఉండి ఇలాంటి లత్కోర్ పనులు చేయడానికి సిగ్గుండాలని, తక్షణమే ఆ పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. రైతుల ఉసురు, మహిళల ఉసురు ఊరికనే పోదు. తిరిగి తిరిగి ఉచ్చు పృథ్వీరాజ్కి చుట్టుకుంది. ఈ రచ్చ పెద్దది కావడంతో వెంటనే పృథ్వీరాజ్ను తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఈ ఒక్క సంఘటనతో పృథ్వీరాజ్ రాజకీయ భవిష్యత్తు సమాధైంది. అందుకే ప్రతి ఒక్క రాజకీయ నాయకులు రైతులను అనే ముందు ఆలోచించండి, వారి ఉసురు మామూలుగా తగలదు. ఇదే పెద్ద నిదర్శనం. పృథ్వీరాజ్ను పదవి నుండి తొలగించడం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.